మేడం, ఇప్పుడు పాకిస్తాన్ మీద యుద్ధంలో మనం సక్సెస్ అయ్యాం కదా, ఆపరేషన్ సింధూర్.
అవును.
సో దాని మీద మీ అభిప్రాయం?
అవును. నా అభిప్రాయం చెప్పాలంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే మన కాశ్మీర్‌లో అది మనకి అప్- ఆ కాల్పులు జరిగినప్పుడు మనం చాలా బాధపడ్డాము. కానీ తర్వాత ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి పేరు పెట్టారు. ఆ సింధూర్ అని పే- ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టిన తర్వాత వాళ్ళ స్థావరాలు చూసారా ఎట్లా ధ్వంసం చేశారో. వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ఏమన్నారు, దొంగనా కొడుకులు, మాకు స్థావరాలు లేవు, మాకు ఏం లేవు, మాకు ఎక్కడ మేము అది అని దొ- వాళ్ళు ఏం చేశారు, దొంగలా తప్పించుకోవాలని చూశారు. కానీ ఆప మన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏం చేశారు, ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టిన తర్వాత ఆ అది స్థావరాలు తొమ్మిది స్థావరాలు ధ్వంసం చేయడం జరిగింది. మీరు కూడా చూసే ఉంటారు న్యూస్లో. కానీ ఇప్పుడు రేపు ఏం జరుగుతుందంటే మన ట్యాంక్ బండ్ దగ్గర పెద్ద ర్యాలీ చే- చేస్తున్నాం. రేపు చాలా మంది వస్తున్నారు అక్కడికి, బీజేపీ పార్టీ వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వస్తున్నారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తున్నారు. ఇది కూడా సక్సెస్ అయింది కాబట్టి రేపు ర్యాలీలో ఫైవ్ ఫోర్ థర్టీకి అక్కడ ఉంటున్న వెళ్తున్నాం మేము. కానీ అందరినీ ఇన్వైట్ చేశాను, చాలా మంది వస్తున్నారు. దీని గురించి మొన్న మన మురళీ నాయక్ ఆ అబ్బాయి కూడా చనిపోవడం జరిగింది. దానివల్ల ఇది కూడా మేము ప్రోగ్రాం పెట్టుకుంటున్నాము. మన ఆపరేషన్ సింధూర్లో మన వాళ్ళు కూడా ప్రాణాలు కోల్పోయారు, దేశం కోసం ప్రాణాలు ఇచ్చారు. అందుకని ఈ సక్సెస్ వీళ్ళ గురించి కూడా మనం అక్కడ మాట్లాడాలి. అమ్మ వాళ్ళు చనిపోయారు కదా పాపము, వాళ్ళు ప్రాణాలు వాళ్ళు ప- పసుపు కుంకుమలు ఎట్లా వాళ్ళు తీశారో అదే సింధూరం ఆ, ఆపరేషన్ సింధూర్ మీద వీళ్ళు పోరాటం చేశారు, కానీ ప్రాణాలు కూడా అర్పించారు. అలాంటిది ఇప్పుడు వాళ్ళ గురించి మనం మాట్లాడడానికి ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాం. అక్కడ అందరిని అందరు వస్తున్నారు. మీరు కూడా
డేటు టైం ఇప్పుడు మేడం?
డేట్ రేపు సెవెంటీన్ కదా, రేపు ఫోర్ థర్టీ ఫోర్ కంట ఫోర్ థర్టీకి అంతా అక్కడ ట్యాంక్ బండ్ దగ్గర ఉండాలి.
అంటే ఓన్లీ ఇక్కడ బీజేపీ పార్టీ సంబంధించిన వాళ్ళు వస్తారు మేడం, మిగతా పార్టీ వాళ్ళు కూడా వస్తారు?
అంబేద్కర్ మిగతా పార్టీ వాళ్ళు కూడా వస్తున్నారు. దీంట్లో అందరు సక్సెస్ చేస్తారు. ఎందుకంటే మ- మనము ఇప్పుడు వాళ్ళు అని కాదు వీళ్ళు అని కాదు, ప్రతి ఒక్కరూ దీంట్లో పాల్గొనాలి. ప్రతి ఒక్కరూ ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడుకోవాలి. కానీ చనిపోయిన వాళ్ళు మన వాళ్ళు, మన చుట్టాలు, మన బంధువులే, మన అక్క చెల్లెలు, మన అన్న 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 తమ్ములే అనే అన్న తమ్ములే అని మనము భావించాలి. అవునా కాదా?
అవును.
వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ గురించి ప్రతి ఒక్కరు మాట్లాడుకోవాలి. ఈ రోజు రేపు రేపు వాళ్ళకి జరిగింది, ఈ రోజు వాళ్ళకి జరిగింది రేపు మనకు జరగకుండా ఉంటుందా చెప్పండి? అవునా కాదా? అవును. వాళ్ళ సంబంధం లేని వాళ్ళ గురించి మనం ఈ రోజు మాట్లాడుకొని వాళ్ళ వాళ్ళ ఆత్మకి కూడా శాంతి చేకూరేలాగా మనం అందరం రేపు ఆ, ట్యాంక్ బండ్కి వెళ్ళేసి వాళ్ళ సక్సెస్ చేసి ఇంకా మనము ఈ యుద్ధము యుద్ధ ఈ ఆపరేషన్ మాత్రమే, కానీ యుద్ధం చేస్తే ఆ పాకిస్తాను మన మ్యాప్లోనే లేకుండా పోతుంది. అది మాత్రం నేను చెప్తున్నాను కదా. మన ప్రధానమంత్రి గారు కూడా చాలా మంచి మంచి చేశారు, తొందరగా రియాక్ట్ అయ్యారు. కానీ ఇది మాత్రం ఇంకోసారి జ- ఎవ్వరికీ జరగకూడదు ఈ చనిపోవడం మాత్రము.
అయితే మేడం, అంటే పాకిస్తాన్ని తుడిచిపెట్టేస్తుంది ఇండియా అనుకుని ప్రజలందరూ అనుకున్నారు.
ఉమ్. ఆ,
మొత్తానికి యుద్ధాన్ని విరమించుకుంది కదా భారతదేశం. అంటే చాలా మంది ఫీల్ అయ్యారు, పాకిస్తాన్ మ్యాప్ లో లేకుండా చేస్తారు అనుకున్నాం, ప- నరేంద్ర మోడీ గారు కూడా డౌన్ అయ్యారు, ఎందుకు ఇట్లా అయ్యారు అని అడుగుతున్నారు.
అవును
దానికి ఏం చెప్తారు?
అవునవును, డౌన్ అయ్యారని చాలా మంది అనుకుంటున్నారు. కానీ దానికి తగ్గ ఆ, యాక్షన్ ఇంకో ఇంకోలా ఉంటది. కానీ వీళ్ళు తగ్గితే మాత్రం వాళ్ళు మళ్ళీ దొంగ దెబ్బ. ఆ రోజు ఫోర్ డేస్ బ్యాక్ కొంచెం ఆ- ఆపేశారు అని న్యూస్ వచ్చింది. ఆ, మళ్ళీ సెవెన్ థర్టీకి ఏం న్యూస్ వచ్చింది? మళ్ళీ వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు మళ్ళీ రియాక్ట్ అయ్యారు, డ్రోన్ కెమెరాస్ పంపించారు, నాలుగు వందల డ్రోన్ డ్రోన్లు పేల్చేశారు వాళ్ళు. అవునా కాదా? ఇప్పుడు ఆయన తగ్గరు. ఎందుకు తగ్గుతారు? తగ్గారంటే లాస్ట్ ఎవరికి? మళ్ళీ మన వాళ్ళ మీదే అటాక్ చేస్తారు వాళ్ళు. మనకి ఇంకా హైదరాబాద్ అవన్నీ టార్గెట్ చేస్తున్నారు, ఆ నా కొడుకులు చేసుకున్నారు వాళ్ళు. అలా సామాన్యంగా వాళ్ళు వదిలిపెట్టరు నాకు తెలిసి మాత్రము. ఆయన తగ్గరు. ఆయన ఒకవేళ వాళ్ళు తిరగబడ్డారనుకోండి, ఇంకా పాకిస్తాన్ మ్యాప్లో లేకుండానే పోతుంది, ఇంక అంతే, మ్యాప్లో లేకుండానే పోతుంది. వాళ్ళు ఎందుకు వదులుతారు? సైలెంట్ ఉన్నారని అ- అన్నా కానీ ప్రమాదం ఎక్కువ ఉంటుంది. ఇంకా నరేంద్ర మోడీ గారు వెనకడుగు వెయ్యరు. కానీ దానికి కా దానికి సైలెంట్గా ఉన్నారు అంటే దానికి కారణం కూడా వేరే ఉంటది. ఆయన చేసి చూపిస్తారు కదా.
లే చ- చ- చాలా మంది.